ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అని సొంత తల్లిదండ్రులనే పిలుస్తున్నాం అన్న భార్యను అన్న పిల్లలను ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అని పిలిచే దౌర్భాగ్యంలోని మనం వెళ్ళిపోయాం ఆల్రెడీ దట్ ఈస్ ద డెఫినేషన్ టుడే కాబట్టి దాని కారణంగా మనం ఈ ప్రెషర్ ఈ స్ట్రెస్ దీన్ని డబుల్ చేసుకుంటున్నాం మనకు పంచుకునే వాళ్ళు లేరు మనతో మనసు మాట్లాడుకునే వాళ్ళు లేరు దూరాలు పెరిగాయి కానీ కంపారిజన్స్ పోలేదు దగ్గరైన వాళ్ళు కనీసం సరిగ్గా మనం కలిసి ఉండగలమా అని అనుకుంటే మీడియా ఇన్ఫ్లుయెన్స్ కారణం చేత విఆర్ గోయింగ్ స్లోలీ దో ఒక చోట ఉన్నా కానీ స్లోలీ ఇన్సైడ్ యువర్ హార్ట్ యుర్ అలోన్ యుర్ గోయింగ్ అలోన్ ఈ స్ట్రెస్ నుంచి బయటకు రావాలి అని అంటే ఈ స్ట్రెస్ నుంచి రిలీవ్డ్ అండ్ లిబరేటెడ్ లైఫ్ కావాలి అని అనుకుంటే డోంట్ ఎంఫసైజ్ లీవింగ్ అండ్ క్లీవింగ్ ఇన్ ది వెస్టర్న్ ఫార్మాట్ లీవింగ్ అండ్ క్లీవింగ్ ఇన్ ది ఏషియన్ ఫార్మాట్ ఈస్ బెటర్ ఏషియన్ ఫార్మాట్ బెటర్ ఎక్కడంటే నీ తల్లిదండ్రులను ప్రేమించు నీ తల్లిదండ్రులకు కావలసినటువంటి అవసరతలు చూడు వాళ్ళను పోషించు వాళ్ళతో కలిసి ఉండు కానీ ఒకటే రూఫ్ కింద ఉండాలి అన్న రూల్ ఏమీ లేకుండా వాళ్ళను గౌరవించి వారి వసతులు వారి అవసరతలు తీర్చగలిగినంత దగ్గరగా ఉంటూ వాళ్లకు నీ భార్య ఇచ్చే గౌరవాన్ని నిలబెట్టడం నీ బాధ్యతే పురుషుడిగా మన బాధ్యతే అలాగే మీ తల్లి మీ మీ తల్లిదండ్రులు ముఖ్యంగా తల్లి నీ భార్యను మీ నీ భార్య పట్ల వ్యవహరించే దురుసుతనాన్ని ఆపటానికి నీ భార్యకు అవకాశం ఇవ్వకు నువ్వే చేయి అండ్ ఆ సంబంధాలు మధురంగా ఉంటాయి అలా మధురమైన సంబంధంలోనికి ఉండటం కోసం కొంచెం స్ట్రగుల్ ఉంటది ఉండకుండా ఎలా ఉంటది మనుషులం కదా స్ట్రగుల్ ఉంటది అయినా కానీ దాన్ని భరిస్తూ ముందుకెళ్లమే కుటుంబం అలా కాదు అని అనుకుంటే వెస్టర్న్ సొసైటీ డెబ్బై సంవత్సరాల్లో ఈ రోజు ఈ రోజుల్లో విదిన్ సెవెంటీ ఇయర్స్ సెవెంటీ ఇయర్స్ ముందు ఇలా ఉండేది కాదని వాళ్లే చెప్తున్నారు వాళ్ళ న్యూస్ పేపర్స్ రాస్తున్నారు డెబ్బై సంవత్సరాల్లో ఈ రోజు పరిస్థితి ఏమిటి అని అంటే క్రిస్మస్ కు ఒక్క గంటకు ఇంటికి వచ్చి పిల్లలు కనిపించి కేక్ ఇచ్చేసి వెళ్ళిపోతారు అంతే ఈరోజు మీ పిల్లవాడికి నువ్వు ఏదైతే చేస్తున్నావో అదే మీ పిల్లవాడికి జరుగుతుంది వాళ్ళ పిల్లవాడు వాడికి అదే చేస్తాడు వాట్ ఎవర్ యు సో టుడే ఈస్ వాట్ యు రీప్ యాజ్ అ సొసైటీ ఇన్ ద ఫ్యూచర్ సో లెట్స్ నాట్ గో దేర్ ద వెస్టర్న్ మోడల్ ఆఫ్ ఫ్యామిలీ ఆఫ్లీస్ ఎన్ అండ్ ఇట్ ఈస్ నాట్ పిబిలికల్ మోడల్ టు The biblical model is what Asian models are. So let's stick to it. This is very important, and thank you very much for that question.